పార్టీలోకి డైవర్ట్ చేయడానికి ఈయన మైండ్ గేమ్ మొదలుపెట్టిండు. ఈ మైండ్ గేమ్ సంగతి ఏంది అంటే రాజకీయ నాయకులకు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. ఏంది? ఇందిరాగాంధీ పరిపాలన మీ అందరికీ తెలుసు కదా. ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ గురించి భారతదేశంలో ఇందిరాగాంధీ గురించి తెలియని చరిత్ర ఎవరికి ఉండదు, తెలుసుకోర్రి. చరిత్రలు ఖచ్చితంగా చదవండి. ఇందిరాగాంధీ గురించి ఎపిసోడ్ ఎప్పుడైనా చదవండి, పుస్తకాలలో కానీ ఆన్లైన్లో కానీ ఇందిరాగాంధీ చరిత్ర తెలుసుకోండి. ఎందుకంటే భారతదేశంలో తనకంటూ ఒక ముద్ర, ఎమర్జెన్సీని తలపించే పరిపాలన చేసిన అద్భుతమైన మహిళ, మీ అందరికీ తెలియదు, తెలుసుకోర్రి. ఇక్కడ ఒక చిన్న అంశాన్ని చెప్పిండు, ఇందిరాగాంధీని గద్దదించిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్. అర్థమైందా మీకు ఇప్పటికైనా? అంటే ఈయన రాజకీయ కోణాలు ఎక్కడ సందర్భం వచ్చినా ఎక్కడ సమయం వచ్చినా తెలుగుదేశాన్ని గుర్తు చేస్తూ ఉంటాడు అన్నట్టు. దాన్ని పోస్ట్ మార్టం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని పూర్తి స్థాయిలో ఎట్లా అంటే ఇక లేపే ప్రయత్నం, జాకీ పెట్టి లేపే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ చూడుర్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, తన పార్టీ కాంగ్రెస్ పార్టీ, తన అధ్యక్షులు ఎవరున్నారు? మల్లికార్జున్ ఖర్గే. తన యొక్క పార్టీకి సంబంధించి ఎవరు? రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. అంటే వాళ్ళ యొక్క వారసత్వానికి సంబంధించి వాళ్ళ నానమ్మను ఈ పెద్ద మనిషి తిడుతున్నాడు, ఇండైరెక్ట్ డైరెక్టేనే. ఇందిరాగాంధీని కూడా గద్దదించిన చరిత్ర ఎన్టీఆర్ది అని బాహాటంగానే అనేసిండు. అంటే ఒక పార్టీలో ఉంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? ఎస్, అలాంటి పరిణామాలు ఉన్నాయా? నిజమే, మాట్లాడొచ్చు, ఏదైనా చేయొచ్చు అనేది వీళ్ళు నిరూపించిర్రండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవం ఇది. వీళ్ళు చెప్పేది ఏంది అంటే ఇక్కడ ఒక పార్టీ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ పార్టీలో ఉండి కేసీఆర్ని తిడుతూకుంటారా, తెలుగుదేశం పార్టీలో ఉండి చంద్రబాబుని తిడుతూకుంటారా, కాంగ్రెస్ పార్టీలో ఉండి రేవంత్ రెడ్డిని తిడుతూకుంటారా, లేదా తెలుగు ఇంకా జనసేన పార్టీలో ఉండి పవన్ కళ్యాణ్ తిడుతూకుంటారా, లేకపోతే ఇంకేమైనా పార్టీలో ఉండి ఆ పార్టీ అధ్యక్షులను తిడుతూకుంటారా, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులను ఎవరన్నా తిడుతూకుంటారా? కానీ ఇక్కడ ఘోరాతి ఘోరంగా కూడా తాను పూర్తి స్థాయిలో కూడా ఇందిరాగాంధీని ఏంది ఈ ఇప్పుడు రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలలో ఏంది, ఎన్టీఆర్ గొప్ప యోధుడు, ఇందిరాగాంధీనే దించేసిండు, పవర్ ఆఫ్ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ అనే కోణాన్ని ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డల మీద రుద్దే ప్రయత్నం చేసిండు. కానీ దీని గురించి ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడలే, దీని గురించి కరుడుగట్టిన కాంగ్రెస్ వాది మాట్లాడలే, దీని గురించి ఆ పార్టీకి సంబంధించిన ఓ ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో మినిస్టరో లేకపోతే ఆ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎవరు మాట్లాడలే. ఎందుకంటే అధికారమే దాసోహంగా పరమావధిగా ఆ పార్టీలో ఉండిపోయారు. సో క్లియర్ కట్గా ఏంటంటే ఇక్కడ పార్టీకి సంబంధించి మాత్రమే వీళ్ళ ఎజెండా ఏంది అంటే పదవులనే చేసుకుంటున్నారు. కానీ కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులు మాత్రం రేవంత్ రెడ్డిని దుమ్ము దుమ్ము పొట్టు పొట్టు వాళ్ళ యొక్క ప్రచారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. వారి నోటి మాటలనే కావచ్చు, రాతలలోనే కావచ్చు, ఇతరత్ర ఏదైనా కావచ్చు.
అల్టిమేట్గా ఆయన చేసిందంటే ఇందిరాను ఎదిరించి సంకీర్ణ రాజకీయాలు చేశారు. ఎన్టీఆర్ వల్లే బీజేపీకి అవకాశం వచ్చింది. పీవీని ఓడించి బీజేపీని గెలిపించిన ఘనత టీడీపీది, పివి నరసింహారావుకు సంబంధించి. నోట్ this point, మీరు వినాలి ఇవన్నీ. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ సదస్సులో రేవంత్ రెడ్డి ఎన్టీఆర్ లైబ్రరీలో చదవడం వల్లే ఇంత వాడినయ్యా, గుర్తుపెట్టుకోవాలి. ఎన్టీఆర్ లైబ్రరీలో చదవడం వల్లే ఇంత వాడినయ్యా. తెలంగాణ ఉద్యమంతో హైదరాబాద్ టీడీపీ నిరసనలకు పోలిక. తెలంగాణ కోసం వైట్ హౌస్ ముందు ధర్నా చేయలేదా? టీడీపీ నిరసనలు అడ్డుకున్నందుకే గత ప్రభుత్వం గద్దె దిగింది. కమ్మ వాళ్ళు తెలంగాణకు రావాలి, మేము అవకాశాలు ఇస్తాం. కమ్మ సంఘం భూ వివాదాన్ని పరిష్కరిస్తా, భవనం నిర్మించి ఇస్తాం. దానికోసమే రెవెన్యూ R&B మంత్రిని తీసుకువచ్చా. అమ్మ అంటే అమ్మలాంటి వాళ్ళనే భావన ఉంది. వారవ్వా ఈయన చెప్పిన నాకు తెలిసి మీరు పోయి లైబ్రరీలో డిక్షనరీ పుస్తకంలో ఎత్తికినా కూడా దొరికేమో రేవంత్ రెడ్డి గారు చెప్పే మాటలు. ఎందుకు మిత్రులారా నేను ఈ మాట అంటున్నా అంటే ఈయన మాట్లాడే పదాలు, ఇక్కడ చెప్పే అంశాలు ఏమైనా సంబంధం ఉందా? మొన్నటికి మొన్న హైదరాబాద్లో నిరసన వ్యక్తం చేసి ఎవరు, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తరుణంలో అప్పటి ఉద్యమానికి సంబంధించి, అప్పుడు నిరసనలకు సంబంధించి ఈయన తెలంగాణ ఉద్యమంతో పోలిక చేసిండు. అసలు రేవంత్ రెడ్డికి తెలంగాణ ఉద్యమానికి ఏమన్నా సంబంధం ఉందా అంటే అసలు గుండుస్తున్నా, అసలు సంబంధమే లేదు. ఈడ క్లియర్ కట్టు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూడుర్రి, ఏది కమ్మ వాళ్ళు తెలంగాణకు రావాలి, మేము అవకాశం కల్పిస్తాం. ఇదేమన్నా రాజరికపు రాజ్యమా? కమ్మోళ్ళు రావాలి, చౌదరీలు రావాలి, రెడ్లోళ్ళు రావాలి, లేకపోతే బీసీలు రావాలి. ఈ కులాలతోని ఎందుకు రాజకీయం గూడుకు పురాణి చేస్తూ ఉన్నారు? తెలంగాణలో కులంతోని యాక్సెప్ట్ చేయరు. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎట్లా అంటే నాయకత్వాన్ని చూస్తారు, నాయకుణ్ణి చూస్తారు, పరిపాలన దక్షిణ చూస్తారు తప్ప ఇట్లా వ్యక్తులు మాట్లాడే మాటలు, ఇట్లా కులాలను ప్రోత్సహించే దానిని మాట్లాడరు. అంటే పేదవాళ్ళు ఉంటే సాయం చేయ తప్పులేదు, కమ్మ వాళ్ళు.